నమస్కారం. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఎల్లారెడ్డి పట్టణంలో గల అయ్యప్ప ఆలయంలో బాత్రూమ్లు కొన్ని సౌకర్యాలు లేవని ముందట విన్న తర్వాత అప్పుడు ప్రామిస్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి నేనే వాళ్ళని వెంటాడి వీలైనంత వరకు తొందరగా మొదలు పెట్టమని అడగడం జరిగింది. ఫైనల్గా ఈరోజు భూమి పూజ చేసి దానికి చేయడం జరిగింది. ఇక వాళ్ళు ఒక రెండు నెలల లోపల పూర్తిగా బాత్రూమ్లు, టాయిలెట్ ఫినిష్ చేసేసి భక్తులకు ఎవరైతే మాలేసుకుంటారో వాళ్ళకు మా పడిపూజ అయ్యే లోపల అందిస్తామని ప్రామిస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే నేను ఇక్కడే కాకుండా కామ్ కామారెడ్డి జిల్లాలో చాలా అయ్యప్ప టెంపుల్కు, ప్రతి టెంపుల్కు అట్లా నిరంతరాయంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, మన సేవ చేస్తూనే ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూగా కొనసాగిస్తున్నాం. ఈరోజే ఆజామాబాద్ విలేజ్ వాళ్ళు కూడా వాటర్ ప్లాంట్ అడగడం జరిగింది. ఇట్లా ఇంతకుముందు చాలా విలేజ్లలో అవదాని తర్వాత ఒకటి వాటర్ ప్లాంట్ పెడుతూనే ఉన్నాం. లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు వెల్లుట్లలో కూడా పెట్టాలని నిర్ణయం చేయడం జరిగింది. వాళ్ళ కొరకే వెయిట్ చేస్తున్నాం. మంచి ప్లేస్ అది చూపిస్తే తప్పకుండా వెల్లుట్లో కూడా వాటర్ ప్లాంట్ అవసరం ఉంది. ఇలాంటి నా సమాజ సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగిస్తానని దీనికి అందరూ చాలామంది మా బీజేపీ పార్టీ వాళ్ళు కాకుండా పార్టీలకు ఖచ్చితంగా అందరూ నాకు సహకరిస్తారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.